హైదరాబాద్ లో అర్ధరాత్రి భారీ వర్షం కురిసింది. ఉప్పల్, రామంతపూర్, మియాపూర్, మేడిపల్లిలో భారీగా వర్షం కురిసింది. పాత బస్తీలో చాలా ప్రాంతాలు జలమయమైపోయాయి. వరదలో కొన్ని టూ వీలర్స్ అయితే కొట్టుకుపోయిన పరిస్థితి. దీంతో జీహెచ్ఎంసీ అధికారులు అలర్ట్ అయ్యారు. మరింత సమాచారం TV9 correspondent Noor అందిస్తారు.
హైదరాబాద్లో అర్ధరాత్రి భారీ వర్షం కురుస్తుంది. అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమైతే కొన్ని ప్రాంతాలు ఏకంగా వాహనాలు అయితే పూర్తిగా కొట్టుకెళ్ళిపోయిన పరిస్థితి. మరోవైపు జిహెచ్ఎంసీ అధికారులతో పాటు పోలీసు యంత్రాంగం కూడా అలర్ట్ అయిన పరిస్థితి. ఎవరు విద్యుత్ స్తంభాలతో పాటు మెయిన్ హోల్స్ని ఎవరు ఓపెన్ చేయకూడదు, మరోవైపు విద్యుత్ స్తంభాల దగ్గర కూడా ఎవరు పోకూడదని కూడా అధికారులు పదే పదే హెచ్చరిక జారీ చేస్తున్న పరిస్థితి. సాధారణంగా పాత బస్సుతో పాటు అనేక ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుంది. కానీ కొన్ని ప్రాంతాలు అయితే అంటే 2-3 రోజుల నుంచి అత్యంత ఎక్కువగానే హైదరాబాద్లో ఎండ ఉండింది. కానీ అర్ధరాత్రి తర్వాత ఒక్కసారి పడిన వర్షానికి చాలా ప్రాంతాల్లో అయితే వాహనాలు అయితే వాటర్లో కొట్టుకెళ్ళిపోయిన పరిస్థితి. కెమెరామెన్ యశ్వంత్తో నూర్ మొహమ్మద్, TV9 Hyderabad.